రాజధాని అమరావతి రెండో దశ ప్రాజెక్టు కోసం దాదాపు నలభై ఐదు వేల ఎకరాలు భూ సమీకరణలో తీసుకోనున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. ముప్పై ఎనిమిది వేల ఎకరాలు ఇచ్చేందుకు ఇప్పటికే రైతుల నుంచి అంగీకారం వచ్చిందన్నారు. కొత్తగా సమీకరణ చేసిన భూమిని అంతర్జాతీయ విమానాశ్రయం, క్రీడానగరం, స్మార్ట్ ఇండస్ట్రీస్ కోసం వినియోగిస్తామని వెల్లడించారు. తొలి విడతలో భూ సమీకరణ నిబంధనలే మలి విడతకు వర్తింపజేస్తామని చెప్పారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో జరిగిన సీఆర్డీఏ నలభై ఎనిమిదవ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపారు. ఆ వివరాల్ని మంత్రి నారాయణ మీడియాకు వెల్లడించారు. రాజధానిలో ఏర్పాటయ్యే విద్య, వైద్య సంస్థలకు భూముల రిజిస్ట్రేషన్ ఫీజు మినహాయింపు ఇచ్చేందుకు అథారిటీ ఆమోదం తెలిపింది. రెండో దశ భూ సమీకరణకు సంబంధించిన వివరాల్ని మంత్రి నారాయణ వివరించారు. తొలి దశలో రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల పరిధిలో భూ సమీకరణకు అనుసరించిన నిబంధనలే రెండో దశకు వర్తింపజేస్తామని స్పష్టం చేశారు. ఐదు వేల ఎకరాల్లో విమానాశ్రయం, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్మార్ట్ ఇండస్ట్రీస్, మరో రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు చేసేందుకు ఈ భూమి సమీకరించనున్నట్లు తెలిపారు. సుమారు ముప్పై ఎనిమిది వేల ఎకరాల భూ సమీకరణ ద్వారా ఇచ్చేందుకు రైతులు ఇప్పటికే స్వచ్ఛందంగా ముందుకొచ్చినట్లు మంత్రి తెలిపారు.
అడ్మినిస్ట్రేటివ్ టవర్స్లో భాగమైనటువంటి జిఏడి టవరు, తర్వాత H O D offices towers one two three four వీటికి సంబంధించి టెండర్లు పూర్తయినాయి. జిఏడి టవరు ఎన్సిసి వాళ్ళు ఎల్ వన్ అయ్యారు. Tower one and two Shapoorji వాళ్ళు అయ్యారు. Tower three and four L and T వాళ్ళు అయ్యారు. ఏదైతే జిఏడి టవర్ ఉందో ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు. అదేవిధంగా టవర్ వన్ వన్ టూ వెయ్యిన్ని నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు, tower three and four one thousand three hundred and three crores. మొత్తం మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లతో ఏదైతే ఎల్ వన్ అయ్యారో దానికి అథారిటీ యాక్చువల్గా అప్రూవల్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఇమీడియట్గా ఆ వర్క్ని టేకప్ చేసేటట్టుగా ఆ కన్సర్న్ ఏజెన్సీస్కి ఇచ్చి ఇమీడియట్గా వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు రాబోయే యాభై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకుని, వంద సంవత్సరాలు దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా అయితే హైదరాబాద్లో ఆ రోజు ఐదు వేల ఎకరాలతో ఒక ఎయిర్పోర్ట్ని నిర్మించారో శంషాబాద్ ఎయిర్పోర్టు, ఆ ఎయిర్పోర్ట్ ఆ రోజు నిర్మించకుండా ఉంటే ఏదైతే ముందున్న ఎయిర్పోర్ట్లో టెన్ పర్సెంట్ ఫ్లైట్లు కూడా దిగలేవు. ఫ్లైట్లు దిగినప్పుడు ఇన్వెస్టర్స్ రారు. ఇన్వెస్టర్స్ అట్రాక్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ దిగేటట్టుగా ఉండాలా. అదే విధంగా అదే దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు ఫ్యూచర్లో మనకున్న ఎయిర్పోర్ట్ సరిపోదు, ఇక్కడికి ఇన్వెస్టర్స్ రావాలంటే ఖచ్చితంగా ఐదు వేల ఎకరాలతో ఒక మంచి ఎయిర్పోర్ట్ నిర్మించాలని ఆదేశించారు.
రాజధాని నిర్మాణానికి తొలి దశలో రైతుల నుంచి తీసుకున్న ముప్పై నాలుగు వేల ఎకరాలకు విలువ పెరగాలన్నా, అది నిలబడాలన్నా స్మార్ట్ ఇండస్ట్రీస్ అవసరమని మంత్రి నారాయణ అన్నారు. అమరావతి మాస్టర్ ప్లాన్లో స్పోర్ట్స్ సిటీ కోసం నూట ఇరవై ఎకరాలు కేటాయించామని, అంతర్జాతీయ క్రీడా సదుపాయాలు కల్పించాలన్న ఉద్దేశంతో రెండు వేల ఐదు వందల ఎకరాల్లో అభివృద్ధి చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు.
స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి, అవి వస్తేనే ఏదైతే ముప్పై నాలుగు వేల ఎకరాలతో ల్యాండ్ పూలింగ్ తీసుకున్నామో ఆ రైతుల యొక్క ల్యాండ్ విలువ నిలబడుతుంది, లేకుంటే విలువ నిలబడదు. కాబట్టి ఇమీడియట్ గా స్మార్ట్ ఇండస్ట్రీస్కి ఒక రెండు వేల ఐదు వందల ఎకరాలు, అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ నిర్మిస్తే సంవత్సరానికి రెండు మూడు యాక్టివిటీస్ జరిగినా దానివల్ల అనేక హోటల్స్ వస్తాయి, అవి ఫిల్ అవుతాయి, ప్రభుత్వానికి జిఎస్టీ పెరుగుతుంది, సర్వీస్ సెక్టర్ కూడా పెరుగుతుంది, దానివల్ల ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందనే ఉద్దేశంతో ఈ మూడు ప్రాజెక్టులు టేకప్ చేయమన్నారు. అయితే ఆ మూడు ప్రాజెక్టుకి ల్యాండ్ అక్విజిషన్, ల్యాండ్ పుల్లింగ్ అనే డెసిషన్లో అక్కడున్న ప్రజాప్రతినిధులు అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. దాదాపు ఇరవై నాలుగు వేల ఎకరాలను యాక్చువల్గా ల్యాండ్ పుల్లింగ్ ఇవ్వడానికి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. మిగతా ప్లేస్లో కూడా యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏదైతే land pooling rules and regulations పెట్టామో అది రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లకే ఆల్రెడీ ఉన్నదానికే, వాటిని ఎక్స్టెండ్ చేసేదానికి అథారిటీల పర్మిషన్ తీసుకున్నాం. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, హెల్త్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. వాళ్ళు యాక్చువల్గా రిజిస్ట్రేషన్ ఫీజు వాటికి సంబంధించి కొంత ఎగ్జామ్షన్స్ అడిగారు. దాని మీద కూడా యాక్చువల్గా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
రాజధానిలో స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు చేపట్టేందుకు సింగపూర్ సంస్థల కన్సార్షియంను ఆహ్వానించామని, కానీ గత వైసీపీ ప్రభుత్వం పెట్టిన ఇబ్బందులతో వారు వెనకడుగు వేస్తున్నారని మంత్రి తెలిపారు. వారిని మళ్లీ రప్పించేందుకు ప్రయత్నిస్తున్నామన్న మంత్రి వారు రాకపోతే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుంటామన్నారు.